మార్చుకోవాలి కేంద్ర ప్రభుత్వ మండలి లై کرے మార్చుకోవాలి మార్చుకోవాలి లై 12 વર્ષ સાને આમદિત ચાલે આમદિત ચાલે કેન્દ્ર ప్రభుత్వ પાર્ટી જિર્નેશનનો આમદિત ચાલે આમદિત ચાલે 12 વર્ષ સાને કેન્દ્ર ప్రభుత్వ પાર્ટી જિર્નેશનનો આમદિત ચાલે આમદિત ચાલે કેન્દ્ર ప్రభుత్వ મંડળ કરે હમચાલે વિચાર છે આમદિત ચાલે પાર્લામેન્ટનો 40% જિર્નેશનનો આમદિત ચાલે આમદિત ચાલે

నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని కేంద్ర ప్రభుత్వానికి మరియు రాష్ట్ర గవర్నర్ కూడా పంపించ పంపించడం జరిగింది కానీ ఈ రోజు కేంద్ర బీజేపీ ప్రభుత్వం దాన్ని కనీసం తన అవసరకుండా రోజు తెలంగాణలో ముస్లింల రిజర్వేషన్లు తీసేయాలి అవి అడ్డుగా ఉన్నాయి వాటిని తీసేస్తేనే బీజేపీ బీసీ రిజర్వేషన్ అమలు చేస్తామని ఒక తప్పుడు ఆలోచనతోనే ఈ రోజు బీజేపీ ప్రభుత్వం తెలంగాణలో బీసీ రిజర్వేషన్ అడ్డుకోవడం జరుగుతుంది ఏదైతే ఈ రోజు కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి బీసీల పట్ల ఉన్న చిత్తశుద్ధి చాలా స్పష్టంగా కనబడుతుంది ఈ రోజు రిజర్వేషన్ తీసేయాలని కంకణం కట్టుకొని బీజేపీ పరిపాలన కొనసాగిస్తుంది అనడంలో ఈ బీసీ రిజర్వేషన్ అమలు చేయకపోవడమే చాలా స్పష్టంగా కనబడుతుంది ఈ రోజు గుజరాత్ లో కర్ణాటకలో ఉత్తరప్రదేశ్ లో ముస్లింలకు రిజర్వేషన్లు ఉన్నాయి కానీ తెలంగాణలో మాత్రం బీసీ రిజర్వేషన్లు అమలు చేయడానికి ముస్లింలు రిజర్వేషన్ పూచిగా చూపించి మేము రిజర్వేషన్లు అమలు చేయలేమని చెప్పేసి కేంద్ర బీజేపీ ప్రభుత్వం చెప్తుంది అదే విధంగా తెలంగాణలో బీసీలో ఓట్లతో గెలిచిన బీజేపీ మంత్రులు కూడా ఎంపీలు కేంద్ర మంత్రులు కూడా ఈ రోజు మేము బీసీ రిజర్వేషన్ రిజర్వేషన్ అడ్డుకుంటామని చెప్తున్న పరిస్థితి ఉంది మీరు వెంటనే తెలంగాణ బీసీ రిజర్వేషన్ల కోసము తెలంగాణ పార్లమెంట్ లో మీరు మోడీ గారిని ఒప్పించి మెడల్ వంచి కూడా ఈ రోజు బీసీలో బీసీ నలభై రెండు రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాము లేకపోతే బీజేపీ ఎంపీలను ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో మేము తిరగనియ్యామని చెప్పేసి ఈ సందర్భంగా బీజేపీ ఎంపీలకు మేము హెచ్చరిక జారీ చేస్తున్నాము ఎందుకంటే ఈ రోజు కేంద్ర ప్రభుత్వము మీ మీ రాష్ట్రాలలో బీజేపీ పాలిత ప్రాంతాలలో మీరు బీసీ రిజర్వేషన్లు ముస్లిం రిజర్వేషన్ లో మీరు ఇష్టానుసరగా పెంచుకున్న పరిస్థితి ఉంది ఈ రోజు తెలంగాణ విషయానికి వచ్చేసరికి మాత్రమే మేము రిజర్వేషన్లు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎక్కడ లబ్ధి చేకూరుతుందని చెప్పేసి ఒక తప్పుడు ఆలోచనతోనే ఈ రోజు బీసీ రిజర్వేషన్లు మేము అడ్డుకుంటామని చెప్పి చెప్తున్నారు ఇది సరి అనే కాదు రాజ్యాంగం ప్రకారము బీసీలకు చెంద చెందాల్సిన వాటను వాళ్లకు కేటాయించిన బాధ్యత ఈ రోజు కేంద్ర ప్రభుత్వం పైన ఉంది వెంటనే కేంద్ర ప్రభుత్వము ఈ బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి లేకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం